అందరికీ నమస్కారం అండి. భృగు మహర్షి విష్ణువు వక్షస్థలాన్ని తన్నటము, విష్ణువు ఆయన్ని క్షమించటము మనం గత ఎపిసోడులో చూశాము. కానీ తన నివాసమైన వక్షస్థలాన్ని తన్నిన వాడిని శిక్షించలేదని లక్ష్మీదేవి తీవ్రమైన మనస్తాపానికి గురైంది. ఆత్మాభిమానం దెబ్బతిన్న స్త్రీ అలిగైనా సరే అక్కడ ఉండటానికి ఇష్టపడదు. జగన్మాత లక్ష్మీదేవి ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. వైకుంఠం ఖాళీ అయ్యేలా చేసింది. వైకుంఠ ద్వారం దగ్గర లక్ష్మీదేవి నిలబడి, స్వామి, భర్త అడుగుజాడల్లో నడవటం భార్య ధర్మము, కానీ భార్య ఆత్మగౌరవాన్ని కాపాడటం భర్త బాధ్యత. నాకు జరిగిన అవమానాన్ని మీరు చాలా తేలిగ్గా తీసుకున్నారు. భక్తుడు ముఖ్యమే, కానీ అర్ధాంగి కూడా ముఖ్యమే కదా. ఇక్కడ సిరి సంపదలకు గౌరవానికి విలువ లేదు. నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఎప్పుడొస్తానో నాకే తెలియదు అని కన్నీళ్లు తుడుచుకుంటూ వైకుంఠం మెట్లు దిగి వెళ్ళిపోతుంది. ఆమె వెళుతుంటే వైకుంఠంలోని వెలుగు మెల్లమెల్లగా తగ్గిపోతుంది. వైకుంఠంలో ఉన్న పూలు వాడిపోతాయి. స్త్రీ అంటే లక్ష్మి. ఆమె ఉంటేనే ఎక్కడైనా కళ ఉంటుంది. అలాంటిది లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచిపెట్టింది. శ్రీమన్నారాయణుడు ఆమెను ఆపలేదు. ఎందుకంటే ఇది విధిరాత. భూలోకంలో జరగబోయే కళ్యాణానికి ఇది నాంది అని ఆయనకు తెలుసు. కానీ భర్తగా ఆ బాధను మాత్రం ఆయన దిగమింగుకున్నాడు. వైకుంఠం విడిచిన అమ్మవారు నేరుగా భూలోకానికి వచ్చింది. ఆమెకు ప్రశాంతత కావాలి. అందుకే కరవీరపురం అనే ప్రదేశాన్ని ఎంచుకుంది. అదే నేటి మహారాష్ట్రలోని కొల్లాపూర్. అక్కడ అమ్మవారు తపస్సు చేయటం మొదలుపెట్టింది. ఆకలి దప్పులు లేవు, నిద్ర లేదు, కేవలము మనసులో ఒకటే ఆవేదన. ఈ రోజుకి కొల్లాపూర్ మహాలక్ష్మి ఆలయము చాలా ప్రసిద్ధి. అమ్మవారు వైకుంఠం నుంచి వచ్చి ఇక్కడే స్థిరపడ్డారని పురాణాల వలన తెలుస్తుంది. ఇప్పటికీ Thirumala శ్రీవారి ఆలయం నుంచి ప్రతి సంవత్సరము కొల్లాపూర్ అమ్మవారికి చీర పంపిస్తారు. లక్ష్మీదేవి లేని వైకుంఠం బోసిపోయింది. లోకాలను పాలించే దేవుడే అయినా విష్ణుమూర్తి కూడా ప్రేమకు బానిసే కదా. అమ్మవారు లేని లోటు ఆయన్ని కృంగదీసింది. లక్ష్మీదేవి లేకుండా నేను ఉండలేను, ఆమె ఎక్కడుంటే అక్కడికే వెళ్తాను అని నిశ్చయించుకున్నాడు. తన ఆభరణాలు పట్టువస్త్రాలన్నీ తీసేసి ఒక సామాన్య మానవుడిలా భూలోకానికి బయలుదేరతాడు. వైకుంఠవాసుడిగా వెళ్తే లక్ష్మీదేవి నాతో రాదు, ఒక సామాన్య భక్తుడిగా ప్రేమికుడిగా వెళ్ళాలి అని భూలోకానికి బయలుదేరతాడు. స్వామివారు భూలోకానికి దిగివచ్చారు. ఆయన పాదాలు మోపిన పవిత్ర స్థలము మన శేషాచల కొండలు. ఆయన అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. లక్ష్మీదేవి ఎక్కడుందో తెలియదు. అలా వెతుకుతూ వెతుకుతూ అలసిపోయారు. ఒక చింత చెట్టు కనిపించింది. దాని కింద ఒక పెద్ద పుట్ట ఉంది. శ్రీనివాసుడు ఆ పుట్ట దగ్గరికి వెళ్తాడు. చుట్టూ చూస్తాడు. తాను నివాసం ఉండటానికి అదే సరైన చోటు అనిపిస్తుంది. ఆ పుట్టలోకి ప్రవేశించి కళ్ళు మూసుకుని తపస్సులో కూర్చుంటాడు. ఎండకు ఎండిపోకుండా, వానకు తడవకుండా స్వామి ఆ పుట్టలో తలదాచుకున్నారు. ఆహారం లేదు, నీళ్లు లేవు. కళ్ళు మూసుకొని లక్ష్మీ లక్ష్మి అని ధ్యానం చేస్తున్నారు. సాక్షాత్తు విష్ణుదేవుడే చీమల పుట్టలో దాక్కున్నాడు. ఎంత విచిత్రము! పుట్ట చుట్టూ చీమలు తిరుగుతుంటాయి. పుట్ట లోపల స్వామి ఆకలితో నీరసించిపోతుంటారు. రోజులు గడుస్తున్నాయి. పుట్టలో ఉన్న స్వామికి ఆకలి వేస్తుంది, దప్పికవుతుంది. భూలోకంలో ఆయన ఒక మానవ శరీరం ధరించాడు కాబట్టి ఆకలి దప్పులు తప్పవు. మరి అడవి మధ్యలో ఉన్న పుట్ట దగ్గరికి వచ్చి స్వామికి అన్నం పెట్టేదెవరు? ఆకలి తీర్చేదెవరు? ఈ విషయం బ్రహ్మాశివులకు తెలిసింది. ప్రభువు యొక్క ఆకలి తీర్చటానికి వాళ్ళు ఒక విచిత్రమైన వేషం వేశారు. అదే ఆవు దూడ వేషము. అసలు ఆవుగా మారిందెవరు? పుట్టలో ఉన్న స్వామికి పాలు ఎలా అందాయి? చోళరాజు కథ ఏంటి? ఆ ఆసక్తికరమైన విషయాలన్నీ ఎపిసోడ్ ఐదులో చూద్దాము. ఒంటరిగా ఉన్న స్వామిని తలచుకుంటే చాలా బాధగా ఉంది కదా. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేసి స్వామికి మీ మద్దతు తెలపండి. వచ్చే ఎపిసోడ్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.